కావ్య హాల్లో నుండి అలా పైకి వెళ్ళాలనుకుంటూ తనైతే మెట్లు ఎక్కబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వచ్చి కళావతి కళావతి ఆగు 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 అని చెప్పి వస్తాడు. అది చూసి కావ్య అయితే ఏంటండి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. దాంతో రాజు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి కళావతి ఇది, కడుపుతో ఉన్న మనిషివి ఇలా మెట్లెక్కి పైకి వెళ్తావా అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే కావ్య అయితే మెట్లెక్కి కాకపోతే మీరేమైనా నన్ను ఎత్తుకొని తీసుకువెళ్తారా ఏంటా, నేను మెట్లెక్కే వెళ్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే అవును మరి కాదేంటి, నేను నిన్ను ఎత్తుకొనే తీసుకుని వెళ్తాను, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి, పద కళావతి అని చెప్పి రాజ్ కావ్య దగ్గరకు వెళ్ళి కావ్యని ఎత్తుకుంటాడు. అది చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య అయితే ఏం చేస్తున్నారండి అని చెప్పి అంటుంది. నువ్వు మాట్లాడుకు, కామ్గా ఉండు కళావతి అని చెప్పి రాజ్ కావ్యని ఎత్తుకొని అలా పైకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి కావ్య చాలా సంతోషిస్తుంది. అలా రాజు అయితే కావ్యకి కడు కావ్య తల్లితో ఉందని తెలిసి, కావ్య కడుపుతో ఉన్న మనిషి అని తెలిసి తనైతే చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటాడు. అలా తనైతే కావ్య పట్ల చాలా జాగ్రత్త తీసుకుంటూ ఉంటే అది చూసి కావ్య చాలా సంతోషిస్తుంది. అలా రాజు కావ్యని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు కూడా చాలా రక్షణగా ఉంటాడు. అది చూసి కావ్య చాలా సంతోషిస్తుంది. అలా రాజు అయితే కావ్యని మళ్ళీ ఇది వరకట్లాగానే ప్రేమగా చూసుకుంటాడు. అది చూసి కావ్య చాలా సంతోషిస్తుంది. ఇక రాజు అయితే కావ్యని అడుగు కింద పెట్టనివ్వకుండా నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాడు. If you like this video please subscribe.